తెలంగాణ ప్రజల గొంతుక, తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సర కాలంలో అబద్ధపు హామీలతో, మోసపూరితమైన వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీస్తూ ప్రజా సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి హరీష్ రావు గారిని చూస్తే ఈరోజు రేవంత్ రెడ్డికి గజగజ వణుకుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి నీ స్థాయికి తగ్గ పనులు చేయి. రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రివి. తెలంగాణ తెచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు అయితే కేసీఆర్ గారు 2 టర్ములు ముఖ్యమంత్రిగా చేస్తే తర్వాత అవకాశం నీకు వచ్చింది. నువ్వు ముఖ్యమంత్రి స్థాయికి తగ్గట్టు నీ కుర్చీకి తగ్గట్టు వ్యవహరించుకో. ఈ సిద్దిపేటలో చిల్లరగాడు ఉంటే ఇక చిల్లరగాంతోటి ఒక తెలంగాణ ప్రజల గొంతుకైనటువంటి హరీష్ రావు మీద కేసు పెట్టిస్తావు. హరీష్ రావు అంటే ఏందో తెలుసా? హరీష్ రావు గారు నిరంతరం రోజుకు 18 గంటలు ప్రజల కోసమే పనిచేస్తాడని ఇప్పుడు నీ పార్టీలో ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా నిండు శాసనసభలో అన్నాడు. హరీష్ రావు గారి గురించి మీ పార్టీలో ఉన్న చాలామంది కూడా గొప్పగా కొనియాడిరు. ప్రజల కోసమే పనిచేస్తాడు, ఎల్లప్పుడూ ప్రజల కోసమే ఉంటాడు అని చెప్పి ఇప్పుడు మొన్న నీ పార్టీలో దొంగతనంగా చేసుకున్న పోచారం శ్రీనివాసరెడ్డికి కూడా హరీష్ రావు గారి గురించి గొప్పగా చెప్పిండు. గాయనను పట్టుకొని బిడ్డ రేవంత్ రెడ్డి చేస్తే నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలనే ప్రవర్తించు. నువ్వు చేసే పనులు ఈ సమాజం అంతా గమనిస్తూ ఉన్నది. ఎవడి కేసు పెట్టినటువంటి చక్రధర్ గౌడ్ ఎవడు అసలు? వాని బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసా? గాంతోటి నువ్వేం చేయలేవు కాబట్టి రేపు 9వ తారీఖు నుంచి తెలంగాణలో శాసనసభ సమావేశాలున్నాయని చెప్పి చెప్తున్నావు. సమావేశాలున్నాయంటే సమావేశాలకు హరీష్ రావు గారు అయితే ఈ తెలంగాణ సమస్యల పట్ల, తెలంగాణ ప్రజల పట్ల పూర్తిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. హరీష్ రావు గారు అసెంబ్లీకి వస్తే మీ లాగులు తడుస్తాయని భయంతో ఓ కేసు డ్రామా ఆడి ఓ చీటర్ తోటి, ఓ చిల్లరగాడు చక్రధర్ గౌడ్ తోటి ఇలా ప్రజా గొంతుకైన హరీష్ అన్న మీద ఏదో కేసు అని చెప్పి ఓ నాటకం చేస్తున్నావు, కేసులు పెట్టిస్తున్నావు. చక్రధర్ గౌడ్ గురించి సిద్దిపేట ప్రజలంతా, తెలంగాణ యావత్ సమాజం అంతా తెలుసు, నీకు తెలియదేమో. నీ పార్టీలో ఉంచుకున్నందుకు నువ్వు సిగ్గుపడాలి, మీ పార్టీలో ఉన్నందుకు సిగ్గుపడాలి. అత్యాచార యత్నం, స్నేహితుని భార్యపై అత్యాచార యత్నం చేసిండు, దాని విషయంలో జైలుకు వేయించిండు. ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి కోట్లల్లో డబ్బులు వసూలు చేసిండు, అది కూడా పోలీస్ స్టేషన్లో కేసు అయింది, సిద్దిపేటలోనే ఎఫ్ఐఆర్ అయింది. ఎన్నో దొంగతనాలలో ఈయన పేరున్నది, ఎన్నో పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి.
సిద్దిపేటలోనే దొంగ నోట్లు ముద్రిస్తున్నాడు అని చెప్పి దొంగ నోట్ల కేసులో కూడా ఇతని పేరున్నది. గిసొంటి చిల్లరగాని దొంగని తీసుకొని వచ్చి ఒక నిలువుకు తెలంగాణకు నిలువెత్తు రూపమైన హరీష్ అన్నపై కేసులు పెడతావు ఆ దరిద్రుడా. రేవంత్ రెడ్డి, నీ కపట నాటకాలు అన్ని చూస్తున్నారు ప్రజలు. సిద్దిపేట గడ్డ చైతన్యవంతమైన గడ్డ, సిద్దిపేట జిల్లా ప్రజలంతా చైతన్యవంతమైన వాళ్ళు. మీరు హరీష్ అన్న అడ్డు లేకుండా చూసుకోవాలని చెప్పి నువ్వు భయపడి ఈ కుట్రలు చేస్తా ఉన్నావు. ఈ కేసులకు బీఆర్ఎస్ పార్టీలను ఎవరు కూడా భయపడే వాళ్ళు లేరు, ఎంతకైనా తెగించే వాళ్ళే. మా బీఆర్ఎస్ పార్టీలో ఉద్యమాలు కొత్తగావు, కేసులు కొత్తగావు, జైళ్ళు కొత్తగావు, పోరాటాలు కొత్తగావు. ప్రజల కోసం నిర్విరామంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి హరీష్ రావు. ప్రజల కోసం బరాబర్ కొట్లాడతాడు, పనిచేస్తాడు. నీకు శాతనైతే సంవత్సరం అవుతుంది, ఏం ముఖం పెట్టుకొని ఇంకా విజయోత్సవాలు అని చెప్పి నడుపుతున్నావు, విజయోత్సవాల సభలు పెడుతున్నావు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజా సొమ్ము అంతా దుర్వినియోగం చేస్తున్నావు. ఏది నువ్వు ఇస్తానన్నటువంటి 6 గ్యారంటీలు ఏమైనాయి? నువ్వు ఇస్తానన్నటువంటి 420 హామీలు ఏమైనాయి? నీ గ్యారంటీలకు దిక్కు లేదు, నీ హామీలకు దిక్కు లేదు. నువ్వు విజయోత్సవాల పేరు మీద ఓ ప్రజా సొమ్ము దుర్వినియోగం చేసుకుంటా దొంగ నాటకాలు ఆడుతున్నావా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇటువంటి చిల్లర మూక చక్రధర్ గౌడ్ అసంటుని చూసుకొని నువ్వేదో హరీష్ అన్న మీద, బీఆర్ఎస్ నాయకుల మీద ఈ చిల్లర చేష్టలు, వెకిలి చేష్టలు చేస్తే ఇక్కడ చూస్తూ ఎవడు ఊకోడు. రాబోయే రోజుల్లో మీ భరతం పడతాం. మీ పార్టీలు ఉన్నటువంటి చక్రధర్ గౌడ్ లంగేశాలు, దొంగేశాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ చెప్పడానికి ఇక్కడికి ప్రతిరోజు ప్రెస్ ముఖంగా, పత్రికా ముఖంగా రావడానికి అంత సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఈయన చేసిన మోసాలు ఏవైతున్నాయో వారందరూ కూడా పత్రికా ముఖంగా వచ్చి నీ పార్టీని, నీ పార్టీలో ఉన్న చక్రధర్ గౌడ్ని, నీ బండారం అంతా బయట పెట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. మీకు ఒక్కటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చు, ప్రజల కోసం పనిచేయి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకో. కానీ ఇలాంటి దుర్బుద్ధితోటి ఈ ప్రయత్నాలు చేస్తే తగిన బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దొంగ అయినటువంటి చక్రధర్ గౌడ్ని వాడు ఎక్కడ తిరిగినా వాడిని, వాని పార్టీని బొంద పెడతామని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. హరీష్ రావు గారి నాయకత్వం.